తిరుమల వైకుంఠ ద్వార దర్శనాలకు TTD యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. శ్రీవారి భక్తులకు జనవరి 10 నుంచి 19వ తేదీ వరకు సులభతరంగా వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని టీటీడీ ఈవో శ్యామలరావు అధికారులను ఆదేశించారు. వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై అన్నమయ్య భవనంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. SSD టోకెన్ల జారీ, భక్తుల భద్రత, దర్శనం, వసతి, పార్కింగ్ సౌకర్యాలు, ట్రాఫిక్ నిర్వహణ, అన్నప్రసాదం ఇతర ప్రధాన అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. వైకుంఠ ఏకాదశి ముఖ్యాంశాలతో సమగ్ర మాస్టర్ డాక్యుమెంట్ రూపొందించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈవోకు, అదనపు ఈవోకు వివరించారు. అంతకుముందు TTD chairman BR Naidu, EO, అదనపు ఈవోలతో కలిసి తిరుమలలోని పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు.
అన్ని రకాల ఏర్పాట్లలో ముందు 3 రోజులు టికెట్లని SSD టికెట్లు తిరుపతిలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ తిరుమల లోకల్ వారికి కూడా బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్లో ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే విఐపీల కోసం ఎక్కువగా వాహనాలు అవి ఉంటాయి కాబట్టి వాళ్ళ ట్రాఫిక్ అరేంజ్మెంట్స్, పార్కింగ్ అరేంజ్మెంట్స్, అలాగే సామాన్య భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్నప్రసాదాల అరేంజ్మెంట్లు, అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ 10 రోజులకి 7 లక్షల మంది దర్శనాలు చేసుకుంటారని అంచనా వేస్తున్నాము. ఒకటే విజ్ఞప్తి ఏంటంటే టికెట్లు ఉన్నవారు మాత్రమే దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాము.